హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి tea time snacks recipe అండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా స్నాక్స్ చేసుకోవచ్చండి. మైదా, గోధుమ పిండి, బియ్యం పిండి ఇలా వాడకుండా అటుకులతో చాలా ఈజీగా టేస్టీగా స్నాక్స్ రెసిపీ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి.
ఇలా నోట్లో వేసుకుంటే అవి వెళ్ళిపోతుంటాయండి. ఎన్ని తింటున్నామని కూడా ఐడియా ఉండదండి, అంత టేస్టీగా ఉంటాయి.
ఇలా చేసుకొని 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి 1 కప్పు అటుకులు వేసుకొని మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకుందామండి. మొత్తం ఇలా కడుక్కున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకుందాము. ఎక్కువ అవసరం లేదు. వేసుకొని తిని ఇలానే వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కలోంజీ, దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు chilli flakes, half teaspoon kasuri methi, half teaspoon పసుపు, కొద్దిగా చిటికెడు ఇంగువ వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు శనగపిండి వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు వేపుకోవాలండి. ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం ఏం లేదు. గుడిగలు ఇట్లా ఏం లేకుండా నీట్గా కలుపుకోవాలండి. 2-3 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టుకున్నది ఉంది కదండి అటుకులది, దాంట్లోకి మనం వేపుకున్న శనగపిండిని వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పొడి, ఆమ్చూర్ పొడి లేని వాళ్ళు హాఫ్ చెంచా వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. దీంట్లోకి హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకున్నామండి. నీళ్ళు ఇట్లా వేయవలసిన అవసరం ఏం లేదండి. మన అటుకుల మిశ్రమం నానబెట్టుకుంటప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. వాటర్ వేయద్దు. మొత్తం కలిసేలా కలుపుకుందాము. ఎందుకంటే వాటర్ అవసరం లేదు. మొత్తం ఇలా కలిసిపోయింది. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనకు కొద్దిగా చేతులకు ఇట్లా అంటుతుంది కదండి. దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకున్నామండి. ఎక్కువ అవసరం లేదు. పిండి మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుంటే చేతులకు అంటదు, నీట్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ ఎక్కువ అనిపిస్తే 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఇలా రోల్ చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కవర్ తీసుకొని కవర్కు కొద్దిగా ఆయిల్ రుద్దుకుందామండి. ఆయిల్ రుద్దేసుకొని ఒక ముద్దను పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇలా అనుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఫోక్ తీసుకొని హోల్స్ పెట్టేసుకుందాము.
అండి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ముద్దను తీసుకొని ఇలా పెట్టేసుకొని, మీకు చేతితో అనుకోవడానికి ఇబ్బంది ఉంటే ఇలా చిన్నది ఏదైనా గిన్నె తీసుకొని ఇలా ఫ్రెష్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఫ్రెష్ చేసుకొని ఇప్పుడు దీనికి ఫోక్తో హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టుకొని తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా మీకు అలా చేతిలో చేసుకోవడానికి వస్తే అలా చేసుకోండి, రాకుంటే ఇలా చేసుకోండి, మీ ఇష్టం. మిగతా పిండి కూడా ఇలానే చేసుకోవాలండి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని నూనెలో వేపుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం తయారు చేసుకుని వేసేసుకున్నాము. స్టవ్ని లో టు మీడియంలో పెట్టి వేపుకోండి, మంచిగా వేగుతాయి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు దీన్ని మరోవైపు తిప్పేసుకున్నాము. వేగాయండి. ఇదిగోండి ఈ కలర్ వస్తే సరిపోతాయి మంచిగా. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసి వేపుకున్నానండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే tea time snacks ready అండి.